Hello sisters, welcome to Viveka brother and sisters saree shop. మన షాప్ వచ్చేసి హైదరాబాద్లో దిల్సుఖ్నగర్లో ఉంటుందండి. షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుందండి. రోడ్ మ్యాప్ కావాలంటే వీడియో లాస్ట్లో ఉంటుంది, చూడండి, రోడ్ మ్యాప్ అంతా వస్తుంది. ఈరోజు కలెక్షన్ వచ్చేసి చందేరి సారీస్ అండి. కలెక్షన్ చూసే ముందు ఒక విషయం చెప్పాలండి. మన సబ్స్క్రైబరు సికింద్రాబాద్ నుంచి ఒక సారీ బుక్ చేసుకున్నారండి. అయితే వాళ్ళు ఒకసారికి రెండు సారీ పెట్టుకొని ఒకసారికి పేమెంట్ చేశారు. మేము చూసుకోకుండా రెండు సారీస్ పంపించామండి. అయితే మాకు కూడా మేము కూడా చూసుకోలేదు. వాళ్ళు వెళ్ళాక చూసుకొని మాకు టూ సారీస్ వచ్చాయని మళ్ళీ రిటర్న్ పంపించారండి సారీ. వాళ్ళకైతే thanks అండి. మన సబ్స్క్రైబర్లు అయితే అంత జెన్యున్గా ఉన్నారండి. ఆణిముత్యాలు లాంటి వాళ్ళు ఉన్నారు మనకైతే. వాళ్ళ పేరు వచ్చేసి బావాజీ పేరు మీద బుక్ చేసుకున్నారండి.
హలో అండి, నేను ఫైవ్ not four ఇచ్చి ఒకే శారీ ఆర్డర్ చేశాను. నాకు కొరియర్లో టూ శారీస్ వచ్చాయండి. సో ఇంకో శారీ ఎలా పంపించాలి, ఏంటి ప్రాసెస్ చెప్తే నేను, ఎందుకంటే ఇంకో దానికి అమౌంట్ పే చేయలేదు, కానీ మీరు నాకు రెండు శారీస్ పంపించారు. అది ప్రాసెస్ ఏంటో మీరు చెప్పండి.
శారీ రిటర్న్ చేసినందుకు thank you sister. ఇవి వచ్చేసి చందేరి సారీస్ అండి. మనం ఇంతకుముందు లెవెన్ ఫార్టీలో అమ్మాము కదా, బయట అవి అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ నడుస్తుంది. మనమైతే లెవెన్ ఫార్టీకి అమ్మాము. దాంట్లోనే ఇది కొంచెం సెకండ్ క్వాలిటీ అండి. కానీ క్లాత్ అయితే చూసానికి చాలా బాగుందండి. ప్రింట్లు కూడా బాగున్నాయి. కంచి బార్డర్ వస్తుందండి. క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుందండి. ఇంకొకసారి క్లాత్ కూడా చూపిస్తాను. క్లాత్ షైనింగ్ కానీ సాఫ్ట్ కానీ అయితే ఒరిజినల్ లేదో డూప్లికేట్ లేదో కనుక్కునేదానికే లేదండి, అంత బాగుంది క్లాత్ అయితే. ఇది బార్డర్ అండి, కంచి బార్డర్ వస్తుంది. అంతా వీవింగ్ బార్డర్ అండి ఇదంతా. మీకు ఇక్కడ కనిపించేదంతా వీవింగ్ అండి, జెరీ వీవింగ్ వస్తుంది. ఇది డిజిటల్ ప్రింట్ వస్తుంది దానిపైన. బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, ఇలా ఉంటుంది, కటింగే ఉంటుంది. హ్యాండ్స్కి అయితే ఏం తగులుకోదు, గాజులకు అట్లా బ్యాంగిల్స్కి నీట్కు కటింగ్ కూడా నీట్గా ఉంటుంది. కలర్ వచ్చేసి గ్రే పింక్ మిక్స్ అయిన కలర్ వస్తుందండి. పై సైడ్ వచ్చేసి ఒక ఫోర్ ఇంచ్ బార్డర్ వస్తుంది. శారీ అయితే క్లాస్ లుక్ ఉన్నాయండి, అన్నీ లైట్ వెయిట్ ఉంటాయండి ఇవి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి ఇట్లా బార్డర్ వస్తుంది. మీకు ఫోన్లో లైట్ కనిపిస్తుందండి, బయట అయితే డార్క్ ఉంది కలరు. కలర్ వచ్చేసి మస్టర్డ్ కలర్ ఉంటుందండి, బార్డర్ వచ్చేసి డార్క్ మస్టర్డ్. శారీ కాస్ట్ మీరు బయట చూసుకుంటే లెవెన్ హండ్రెడ్ వరకు ఉంటుందండి. మన దగ్గర వచ్చేసి wholesale price just only seven hundred ninety nine, just seven ninety nine అండి. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు మీరు.
Sari number two, border వచ్చేసి లైట్ రాయల్ బ్లూ వస్తుంది. ఇది బార్డర్లో వేరే డిజైన్ వస్తుందండి. మధ్యలో ప్రింట్ కూడా డిజైన్ మారుతుంది. పోస్ట్ ఛార్జెస్ వచ్చేసి all over India sixty rupees అండి. హైదరాబాద్ వాళ్ళకైతే ఫిఫ్టీ రూపీస్. పోస్ట్ డెలివరీ వచ్చేసి వన్ వీక్ అండి. ఇది పళ్ళు. వన్ శారీ అయితే సిక్స్టీ అండి. టూ శారీ తీసుకుంటే ఎయిటీ, త్రీ తీసుకుంటే హండ్రెడ్. అలా ఈచ్ శారీకి ట్వంటీ రూపీస్ ఛార్జెస్ పెరుగుతాయండి పోస్ట్లో. ఇది బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. శారీ నెంబర్ త్రీ, ఇటు బార్డర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఇక్కడ వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ కలర్లో వచ్చింది. ఫ్లవర్ డిజైన్ కూడా స్మాల్ స్మాల్ వచ్చిందండి. పై సైడ్ ఒక త్రీ ఇంచ్ బార్డర్ వస్తుంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లో ఏదైనా ఒకటే నెంబర్కి మెసేజ్ చేయండి. రిప్లై వచ్చే వరకు అలానే ఉండండి. తిరిగి వాట్సాప్ కాల్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయకండి. టైమింగ్ మారిపోతుందండి అలా చేస్తే. మీరు ఫస్ట్ పెట్టిన ప్రయోజనం ఉండదు. ఇది blouse. Sari number four, border colour వచ్చేసి లైట్ గ్రీన్ వస్తుందండి. ఇది వచ్చేసి బ్రౌన్ కలర్ వస్తుంది మిడిల్లో. ప్రతి దాంట్లో అయితే జెరీ వీవింగ్ అయితే వస్తుందండి. కంపల్సరీ జెరీ వీవింగ్ మీద డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇవి వచ్చేసి చందేరి సారీస్ అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. శారీ నెంబర్ ఫైవ్, ఇది బార్డర్ అండి. డిజైన్ అంతా వచ్చేసి అయితే మంచి లేటెస్ట్ కలర్ అండి. డిజైన్ అంతా వచ్చేసి లేటెస్ట్ డిజైన్ అండి. డిజిటల్ ప్రింట్లో చాలా డిఫరెంట్గా వచ్చింది, మల్టీ కలర్లో. ఇదంతా ట్రీ డిజైన్ వచ్చింది. కింద వచ్చేసి ఫ్లవరు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
కాల్స్ అయితే చేయకండి, మెసేజ్ పెట్టి వదిలేయండి. కాల్స్కి అయితే రిప్లై రాదు, మెసేజ్కి అయితే రిప్లై వస్తుందండి. ఒక వన్ అవర్ టూ అవర్ అయినా కానీ రిప్లై అయితే వస్తుందండి, వెయిట్ చేయండి. శారీ నెంబర్ సిక్స్, ఇది కూడా చాలా క్లాస్గా ఉందండి. బార్డర్ వచ్చేసి డార్క్ పీచ్ కలర్ వస్తుంది, మిడిల్ అంతా క్లాస్గా ఉందండి డిజైన్ డిజైన్ కానీ కలర్ కానీ. ఇది పళ్ళు, ఇది blouse. Sari number seven, border వచ్చేసి లైట్ చాక్లెట్ కలర్ ఉందండి, చాక్లెట్ బ్రౌన్ మిక్స్ అయినట్టు. మధ్యలో అంతా క్రీమ్ కలర్, క్రీమ్లో కూడా కొంచెం ఎల్లో మిక్స్ అయింది. ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయండి సారీస్ అయితే. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. శారీ నెంబర్ ఎయిట్, బార్డర్ వచ్చేసి మెజంతా పింక్ వస్తుందండి. ఇది క్రీమ్లోనే కొంచెం డిఫరెంట్ క్రీమ్ అండి. ఇది ప్రతి దాంట్లో అయితే జెరీ వీవింగ్ అయితే వస్తుందండి, దాని మీద ప్రింట్ వస్తుంది. మీకు అంటే లైట్ కలర్లో ఉంటుంది, కొన్ని కలర్ కాంబినేషన్ మీద కొన్ని కనబడట్లేదు, కొన్ని కనిపిస్తున్నాయి. ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లూ గ్రే మిక్స్ అయిన కలర్ వస్తుందండి బార్డర్. ఇది వచ్చేసి చాక్లెట్ క్రీమ్, పై సైడ్ కూడా ఒక త్రీ ఇంచ్ బార్డర్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
Sari number ten. Sari అంతా మిడిల్లో క్రీమ్ కలర్ కానీ కొంచెం బ్రైట్ ఉంటుందండి. మీకు ఫోన్లో కనిపించిన దానికి బయటకి అయితే కొంచెం అయితే డిఫరెన్స్ కనిపిస్తుందండి. ఇవి కొంచెం కలర్లు అన్నీ మల్టీ కలర్లు ఉన్నాయి కాబట్టి కొంచెం మీకు ఫోన్లో చూసిన దానికి బయట కొంచెం తేడా ఉంటాయండి. కలర్లో ఒక ఫైవ్ పర్సెంట్ అయితే తేడా ఉంటుంది డిఫరెన్స్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. Sari number eleven. ఇది కూడా ప్రింట్ అయితే చాలా కొత్తగా వచ్చిందండి. కిందంతా లీఫ్ డిజైన్ వచ్చింది, పైన కూడా లీఫే. హోల్సేల్ ప్రైస్ అండి, మీరు డౌట్ పడాల్సిన అవసరం ఏం లేదు. బయట అయితే థౌజండ్ ఫిఫ్టీ లెవెన్ హండ్రెడ్ ఉంటాయండి. మన దగ్గర వచ్చేసి just only seven ninety nine. Quality కూడా బాగుందండి. ఇది blouse. Sari number twelve. Light Rama కలర్లో బార్డర్ వస్తుందండి. మిడిల్ వచ్చేసి క్రీమ్. మనం ఇప్పుడు చూసిన క్రీమ్లోనే ఒకదానికి ఒకదానికి సంబంధం లేదండి, అన్ని కొంచెం కొంచెం డిఫరెన్స్ డిఫరెన్స్లో వస్తున్నాయి. ఇప్పుడు చూసిన అన్ని వాటిలో క్రీమ్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ షేడ్లు ఉన్నాయండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. Sari number thirteen. ఇది వచ్చేసి బుట్ట బొమ్మ డిజైన్తో వచ్చిందండి. మళ్ళీ పైన అంతా లీఫ్ డిజైన్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. Sari number fourteen. ఇది వచ్చేసి మిడిల్లో డ్యూయల్ షేడ్ వచ్చిందండి. ఇక్కడ ఒక కలర్ వచ్చింది, మళ్ళీ ఇక్కడ ఒక కలర్ వచ్చింది, డ్యూయల్ షేడ్లో వచ్చింది.
ఇది పళ్ళు, ఇది blouse. Sari number fifteen. Border వచ్చేసి నేవీ బ్లూ వస్తుందండి. మళ్ళీ మధ్యలో వచ్చేసి అంత multi colour design, dual shade ఉంది కలర్ కూడా. ఇక్కడ ఒక కలర్ వచ్చింది, ఇక్కడ ఒక కలర్, ఇట్లా డ్యూయల్ షేడ్. ఇది పళ్ళు, బ్లౌజ్. శారీ నెంబర్ సిక్స్టీన్. ఇది పిస్తా గ్రీన్ కలర్లో వస్తుందండి. బార్డర్ వచ్చేసి పర్పుల్లో లైట్ పర్పుల్ అండి, అది కొంచెం డిఫరెంట్ షేడ్ ఉంది పర్పుల్లో. ఇది పళ్ళు, బ్లౌజ్. శారీ నెంబర్ సెవెంటీన్. ఇది వచ్చేసి చాక్లెట్ కలర్ బార్డర్ వస్తుందండి, మధ్యలో అంతా లైట్ గ్రీన్. దీంట్లో బర్డ్స్ కూడా వచ్చాయండి. ఇది పళ్ళు, బ్లౌజ్. అన్ని క్లాత్లు అయితే షైనింగ్ అయితే ఉన్నాయండి. మీకు ఎక్కడ ఒరిజినల్కి డూప్లికేట్ తేడా లేకుండా ఉన్నాయి. క్లాత్ గురించి అయితే ఏం డౌట్ అవసరం లేదు, చాలా బాగుంది. శారీ నెంబర్ ఎయిటీన్. ఇది కూడా క్రీమ్ కలర్లో డిఫరెంట్ షేడ్ అండి. ఇది కూడా. ఇది పళ్ళు, బ్లౌజ్. శారీ నెంబర్ నైన్టీన్. ఇది కూడా బుట్టబొమ్మ డిజైన్లో వస్తుందండి. కింద వచ్చేసి బార్డరు కాఫీ బ్రౌన్ అండి.
మిడిల్ వచ్చేసి లైట్ గ్రీన్లో కొంచెం డిఫరెంట్ కలర్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. Sari number twenty. మీకు ఫోన్లో లైట్ కనిపిస్తుంది, బయట వచ్చేసి లెమన్ కలర్ వస్తుంది, లెమన్ ఎల్లో. కింద వచ్చేసి కలంకారీ డిజైన్ వస్తుంది, కలంకారీ ప్యాటర్న్లో. పైన వచ్చేసి బూటీస్ టైప్లో ఇచ్చారండి. కొంచెం క్లాస్ లుక్ అయితే ఉంది ఈ సారీ. ఇది పళ్ళు, blouse. Sari number twenty one. Border వచ్చేసి రస్ట్ కలర్లో కొంచెం డిఫరెంట్ కలర్, మధ్యలో వచ్చేసి గ్రీన్లోనే డిఫరెంట్ కలర్. కింద వచ్చేసి జింకల్ డిజైన్ వచ్చిందండి, జింకలు ఫారెస్ట్ అలా వచ్చింది. పైన వచ్చేసి ఫ్లవర్ బూటీస్ టైప్లో వచ్చాయండి. ఇది పళ్ళు, ఇది blouse. Sari number twenty two. Border వచ్చేసి మస్టర్డ్ కలర్ అండి. మిడిల్ అంతా పర్పుల్లో కొంచెం డిఫరెంట్ కలర్ వస్తుంది. మీకు ఫోన్లో అయితే లైట్ కనిపిస్తుంది, బయట అయితే డార్క్ ఉంది కలర్స్. పర్పుల్ అంటే పర్పుల్ కాదు, దాంట్లోనే కొంచెం డిఫరెంట్ షేడ్ అండి. ఇది పళ్ళు, ఇది blouse. Sari number twenty three. ఇది కూడా ప్రింట్ అయితే డిఫరెంట్గా వచ్చిందండి. కిందంతా ట్రీ డిజైన్ వచ్చింది, పైన వచ్చేసి బర్డ్స్. కలర్ కూడా డ్యూయల్ కలర్ వచ్చింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
Saree number twenty four. Border వచ్చేసి బ్లూ గ్రే మిక్స్ అయిన కలర్ వస్తుందండి. మిడిల్ వచ్చేసి లావెండర్ పింక్ మిక్స్ కలర్ ఉంటుంది. ఇది మొత్తం ఒకటే డిజైన్ వచ్చిందండి. చీర మొత్తం ఒకే డిజైన్, ఫ్లవర్ డిజైన్. ఇది పళ్ళు, blouse. Saree number twenty five. Border వచ్చేసి డార్క్ ఆలివ్ కలర్లో కొంచెం డిఫరెంట్ అండి. ఇది మెరూన్ వైన్ మిక్స్ అయిన కలర్ వస్తుంది మిడిల్లో. ప్రతి దాంట్లో అయితే జెరీ వీవింగ్ ఉంటుందండి. దాంతోపాటు ఫ్లవర్ డిజైన్ వస్తుంది ప్రింట్లో. జెరీ మాత్రం వీవింగ్. ఇది పళ్ళు, ఇది blouse. Saree number twenty six. Border వచ్చేసి పీకాక్ బ్లూ అండి. మిడిల్ వచ్చేసి క్రీమ్ ఉంది, పింక్ ఉంది, డ్యూయల్ షేడ్ కలర్. ఇక్కడంతా క్రీమ్ వస్తుంది, ఇక్కడ పింక్. ఇది పళ్ళు, blouse. Saree number twenty seven. Saree మొత్తం ఇలా వస్తుందండి. ఇదంతా ఫ్లవర్ డిజైన్. కలర్స్ అయితే కొన్ని పేస్టల్ కలర్లు ఉన్నాయండి. కొన్ని చెప్పడానికి కూడా అర్థం కావట్లేదు ఏం చెప్పాలని. కొన్ని మిక్స్ మిక్స్ కలర్లు ఉన్నాయి. గ్రే బ్లూ మిక్స్ అయినట్టు అయితే వస్తుందండి. కాకపోతే బ్లూ షేడ్ ఎక్కువ ఉంది దీనిలో బార్డర్. ఇది పిస్తా గ్రీన్లోనే కొంచెం డిఫరెంట్ కలర్, డార్క్ షేడ్లో వచ్చింది కలర్. ఇది బ్లౌజ్.
Saree number twenty eight. Colour వచ్చేసి క్రీమ్ కలర్లో కొంచెం లైట్ ఎల్లో మిక్స్ అయినట్టు ఉంటుందండి. ఇది పళ్ళు, ఇది blouse. Just only seven ninety nine అండి. మీరు బయట చూసుకుంటే థౌసండ్ ఫిఫ్టీ లెవెన్ హండ్రెడ్ ఉంటుంది. హోల్సేల్ కాబట్టి ఈ రేట్లో వస్తుందండి. మీరు సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. Viveka brother and sisters saree shop. మన షాప్ వచ్చేసి దిల్సుఖ్నగర్ ఆర్ఎస్ బ్రదర్స్ నుంచి జస్ట్ ఎయిట్ హండ్రెడ్ మీటర్ దూరంలో ఉంటుందండి. ఇది ఆర్ఎస్ బ్రదర్స్ కమలా హాస్పిటల్ మధ్య నుంచి రోడ్ ఉంటుందండి. Metro pillar number one five two three opposite. ఇక్కడ నుంచి ఆటోకి అయితే టెన్ రూపీస్ తీసుకుంటారండి. ఇక్కడ నుంచి వచ్చినాక లెఫ్ట్ తీసుకోవాలండి. లెఫ్ట్ తీసుకున్నాక మళ్ళీ కొంచెం దూరం వచ్చినాక రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ కనిపిస్తుందండి రైట్ సైడ్లో. ఇది శివగంగా రోడ్ అంటారండి. రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ ముందర తిరుమల హిల్స్ అని బోర్డు కనిపిస్తుందండి. ఇక్కడ ఆర్ఎంఆర్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఒకటే రోడ్ అండి. ఒకటే రోడ్డు జస్ట్ వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ మీటర్ ఉంటుంది. ఇక్కడ నుంచి రాగానే మనకు స్ట్రైట్ ఒకటే రోడ్ అండి, పెద్ద రోడ్డు ఉంటుంది. కొంచెం ముందు రాగానే చౌరస్ వస్తుందండి, నాలుగు రోడ్లు. అక్కడ నుంచి రైట్ సైడ్లో బిల్డింగ్ ఉంటుందండి కార్నర్లో. కింద మెడిప్లేస్ ఉంటుందండి. పైన ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మన షాప్ ఉంటుంది, Viveka brother and sisters. Viveka brother and sisters అని గూగుల్ మ్యాప్ సెర్చ్ చేసిన వస్తుందండి. మొత్తం మన షాప్కి మూడు రూట్లు ఉన్నాయి. ఆ వీడియో లింక్లన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయండి, చూడండి. ఇది ఈరోజు కలెక్షన్ అండి. Thank you for watching. Please subscribe and like and share.